ఆరాధనలు సేవలు జరుగుతాయి. ఆ ఆరాధనలు సేవలు ఏమిటనేవి మా భజన మండలి వారు ఒక చక్కటి నామ సంకీర్తన ద్వారా మీకు తెలియజేస్తారు. ఓం నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ.
శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద.
కలియుగాన వైకుంఠము చూడగరండి. గోవింద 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 గోవింద
గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద
గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద
గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద.
కలియుగాన వైకుంఠము చూడగరండి, వెలసినాడు వెంకటపతి వేడగరండి.
కలియుగాన వైకుంఠము చూడగరండి, వెలసినాడు వెంకటపతి వేడగరండి.
ఆతులని పుడాదుకొను దివ్యధామము.
ఆతులని పుడాదుకొను దివ్యధామము.
సప్తగిరులపైనున్న పుణ్యక్షేత్రము.
కలియుగాన వైకుంఠము చూడగరండి, వెలసినాడు వెంకటపతి వేడగరండి. కలియుగాన వైకుంఠము చూడగరండి.
సరి గారి సరి సరి
సరి సరి సరి సరి
సుప్రభాత తోమాల అర్చనాది సేవలు,
సుప్రభాత తోమాల అర్చనాది సేవలు,
వేకువలో జగతికి శాంతి నొసగు పూజలు.
సుప్రభాత తోమాల అర్చనాది సేవలు, వేకువలో జగతికి శాంతి నొసగు పూజలు.
ప్రతినిత్యం కళ్యాణం పెద్ద విశేషం.
ప్రతినిత్యం కళ్యాణం పెద్ద విశేషం.
చేయించే భక్తులకు ఎంతో సౌభాగ్యం.
కలియుగాన వైకుంఠము చూడగరండి, వెలసినాడు వెంకటపతి వేడగరండి. కలియుగాన వైకుంఠము చూడగరండి.
సరి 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 సా సా సరి సరి గారి సరి గారి సరి గారి సరి
సరి సరి సరి సరి సా సా సరి సరి గారి సరి గారి సరి గారి సరి సా.
అష్టదళ పాద పద్మ ఆరాధనము,
అష్టదళ పాద పద్మ ఆరాధనము,
కష్టాలను కడగళ్ళను చేయు దూరము.
అష్టదళ పాద పద్మ ఆరాధనము, కష్టాలను కడగండ్లను చేయు దూరము.
విశేష పూజలో ఉన్నది శక్తి సారము.
పూజలో ఉన్నది శక్తి సారము.
వెయ్యి దీపాల సేవ వెలుగు తీరము.
కలియుగాన వైకుంఠము చూడగరండి, వెలసినాడు వెంకటపతి వేడగరండి. కలియుగాన వైకుంఠము చూడగరండి.
సరి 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 స సా ద స రి స సరి గ రి స సరి గ రి స సరి గ రి స సరి స.
సరి స సరి స సరి స సరి స సా ద సరి స సరి గ రి స సరి గ రి స సరి గ రి స సరి స.
నిజపాద దర్శనము నిత్యమానందము,
నిజపాద దర్శనము నిత్యమానందము,
నేత్ర కమల దర్శనము జ్ఞానపానము.
నిజపాద దర్శనము నిత్యమానందము, నేత్ర కమల దర్శనము జ్ఞానపానము.
ఒక్కసారి సాగిన తిరుమలగిరి శిఖరము,
ఒక్కసారి సాగిన తిరుమలగిరి శిఖరము,
ఎన్నెన్నో జన్మలకు అదే ముక్తి మార్గము.
కలియుగాన వైకుంఠము చూడగరండి, వెలసినాడు వెంకటపతి వేడగరండి.
ఆతులనెప్పుడాదుకొను దివ్యధామము,
ఆర్తులనెప్పుడాదుకొను దివ్యధామము,
సప్తగిరులపైనున్న పుణ్యక్షేత్రము.
కలియుగాన వైకుంఠము చూడగరండి, వెలసినాడు వెంకటపతి వేడగరండి.
కలియుగాన వైకుంఠము చూడగరండి,
వెలసినాడు వెంకటపతి వేడగరండి.
కలియుగాన
వైకుంఠము చూడగరండి.
గోవింద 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 గోవింద.
గోవింద గోవింద గోవింద. బ్రహ్మదేవుడు తన వృత్తియగు తల రాతను వ్రాసి అలసి నిర్దించుచుండగా ఆ సమయంలోనే భూమండలాన్ని నాశనం చేయాలనే దుస్సంకల్పంతో హిరణ్యాక్షుడనే రాక్షసుడు భూమండలాన్ని పాతాళ లోకానికి తొక్కివేశాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువును జనులందరూ ప్రార్థించగా శ్వేతవరాహమూర్తి అవతరించి పాతాళ లోకానికి చెక్కగా అక్కడ అడ్డుపడిన హిరణ్యాక్షుడనే రాక్షసుడిని తన కోరలతో చంపి భూమండలాన్ని పైకెత్తి రక్షించాడు. ఆ తరువాత కలియుగములో కలి పాపాల నుండి మనుషులను రక్షించడానికి ఎలాగైనా సరే శ్రీ మహావిష్ణువును భూమండలంపై శాశ్వతంగా కలియుగ వరదులుగా ఉంచాలనే ఉద్దేశముతో బ్రహ్మ పరమేశ్వరుడు దేవతలందరూ కలిసి విష్ణు భక్తుడైన నారదమునికి ఆ కార్యాన్ని సన్నద్ధుడు కావాలని ఆజ్ఞాపించారు. అదే సమయంలో మునివర్యులందరూ కూడా గంగానదీ తీరములో ఒక మహాయజ్ఞాన్ని సంకల్పించారు. ఈ యజ్ఞం కశ్యప ప్రజాపతి పర్యవేక్షణలో జరుగుతుంది. ఇంతలో నారద మహాముని అక్కడికి వచ్చి, మీరంతా ఒక మహాయజ్ఞాన్ని సంకల్పించారు, చాలా బాగుంది. ఇది లోక కళ్యాణార్థమైన ఏ ప్రయోజనం కోసం చేస్తున్నారు? ఈ యజ్ఞ ఫలాన్ని ఏ వేలుపు స్వీకరిస్తాడు? ఈ అగ్రతాంబూలం త్రిమూర్తిలో ఎవరికని ప్రశ్న సంధించారు. అది విని మునులందరూ కూడా ఆశ్చర్యముతో ఈ సమస్యకు పరిష్కారం కోసం భృగు మహర్షిని సమీపించారు. యజ్ఞఫలం స్వీకరించడానికి త్రిమూర్తులలో ఎవరు దర్శన ప్రార్థన అర్చనతో ప్రీతి చెంది భక్తుల కష్టాలన్నీ తీరుస్తారో వారిని యజ్ఞఫల భోక్తగా నిర్ణయించడానికి భృగు మహర్షి స్వయంగా బయలుదేరాడు. భృగు తొలుత సత్యలోకం చేరుకున్నాడు. అక్కడ బ్రహ్మ సరస్వతి యొక్క గాన వినోదంలో ఉండి మహర్షి రాకను గమనించలేదు. దానికి భృగువు కోపించి, నా అంతటి మహర్షి వస్తే అనాదరణ, పైగా సృష్టికర్త అయి ఉండి కేవలం ఒక లౌకిక మానవుని వలె ప్రవర్తిస్తాడా అని కోపంతో బ్రహ్మకు పూజ లేదు, బ్రహ్మ పూజకు అర్హుడు కాడని శపించి అక్కడ నుండి కైలాసం వైపుకు కదిలి వెళ్ళిపోయాడు. కైలాసగిరిపై మానవ సరోవరంలో పరమేశ్వరుడితో పార్వతి ఆనంద రసబ్దిలో లీనమై ఉన్న వేళ మహర్షి అక్కడికి వెళ్ళారు. భృగు మహర్షిని చూసి పార్వతీదేవి సిగ్గుతో ప్రక్కకు తొలగి ముని రాకను పతికి తెలిపింది. ఇది చూసి ముని కోపంతో నిరసిస్తూ ఏమన్నాడంటే, పరమేశ్వరుని యొక్క లింగానికే పూజ అని శపించాడు. ఉగ్రుడైన రుద్రుడు శూలమెత్తాడు. వెంటనే పరాశక్తి పరమేశ్వరుని వారించింది. ఇంకా భృగు అక్కడ నుండి వైకుంఠానికి దారి తీశాడు. పాలకడలిలో శేష తల్పంపై పవలించిన శ్రీహరిని సిరుల తల్లి సేవిస్తూ ఉండగా కుశుతముని కాలు మోపాడు, కళ్ళల్లో నిప్పులు పోసుకున్నాడు. ఆ వేళ విశేషం ఏమో గాని మహర్షి ఎక్కడికి వెళ్ళినా ఇటువంటి సన్నివేశాలే ఎదురైనాయి. దానితో ముని మహోగ్రుడై శ్రీమాతకు కొలువున్న శ్రీమన్నారాయణుడు వక్షస్థలంపై గట్టిగా కాలితో తన్నాడు. దానితో వైకుంఠవాసులు లేచి ముని పాదాలకు మ్రొక్కి పాదం ఒత్తుతూ, ఓ మహర్షి, వజ్ర కఠినమైన నా వక్షస్థలాన్ని కుసుమ కోమలమైన మీ పాదంతో తన్నారా, మీ పాదం ఎంతో కందిపోయిందో అంటూ భృగు ఒక్క అరుహాల్లోని నేత్రాన్ని చిదిమి వేశాడు. మునిబొమ్మని కరవమంతా నీరు కారిపోయింది. శాంతుడై స్వామివారికి నమస్కరించి సత్యమూర్తి అయిన విష్ణు యజ్ఞఫలముకు అర్హుడని చెప్పి భూలోకానికి తిరిగి వచ్చి యజ్ఞవాటిక వద్ద ఆ నిర్ణయాన్ని ప్రకటించి వెళ్ళారు. అయితే ఇక్కడితో ఒక పర్వం గడిచింది. అసలు పర్వం కుటుంబ కలహం ప్రారంభమైంది. సింధు తనయ చెర్రుబుర్రులాడింది. నాకు నిత్య నివాసమైన మీ వక్షస్థలాన్ని కాలదన్నిన కఠినాత్ముడికి సఫలి ఎలా అంటూ లక్ష్మీదేవి వైకుంఠాన్ని వదిలి వెళ్ళిపోయింది. లక్ష్మీదేవి వైకుంఠాన్ని వదిలి వెళ్లడంతో ఒంటరి వాడైన శ్రీహరి వైకుంఠాన్ని వదిలి వన మనోహరమైన వెంకటాచల శిఖరాలు చేరాడు. తీర్థజల పుష్కరిణి సమీపంలోని చింత చెట్టు కింద ఒక పుట్టలో నివసించసాగాడు. ఋషులు, దేవతలు, సిద్ధులు వెంకటగిరిపై తృణములుగా, వృక్షములుగా, లతలుగా మారి భగవానుడిని సేవించకొనసాగారు. పవిత్ర వరాహ క్షేత్రమే కలియుగములో తిరుమల తిరుపతి అని పిలువబడుతుంది. ఇక్కడ నుండి జరిగిన వృత్తాంతాన్ని మా భజన మండలి వారి మీకు చక్కగా గానం చేసి శ్రవణం చేసి మీకు వివరిస్తారు. శ్రీ అప్పల బాలరత్నం గారిచే రచించబడిన శ్రీ వెంకటేశ్వర స్వామి వారి గానామృతం గానము చేసి మరి ఇక్కడ విచ్చేసిన భక్తులందరికీ కూడా శ్రీ వెంకటేశ్వర స్వామి వారి అమృత ఆశీస్సులు తప్పక లభిస్తాయని మరీ మరీ కోరి ప్రార్థిస్తూ ఓం నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ.